ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా అప్పలసూర్యనారాయణ గారి ఫ్యామిలీ రాజకీయాల్లో 50 సంవత్సరాలు ఉంటే తెలుగుదేశం పార్టీలో 40 సంవత్సరాలు వాళ్ళ ప్రస్థానం ఉంది. అప్పలసూర్యనారాయణ గారి ఫ్యామిలీకి 8 సార్లు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. 8 సార్లలో 5 సార్లు డైరెక్ట్గా మొదటి విడత ఇవ్వడం జరిగింది. 3 సార్లు కొంచెం కొంచెం లేట్ అయ్యి చర్చ వరకు అప్పలసూర్యనారాయణ గారికి కానీ లక్ష్మీదేవి గారికి కానీ టికెట్ ఇవ్వడం జరిగింది. మేమైతే కరడుగట్టిన తీవ్రవాదుల్లాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేమైతే లాస్ట్ 8 సార్లు ఎలాగ టికెట్ ఇచ్చారో 9వ సారి కూడా టికెట్ ఇస్తారని భావించారు కార్యకర్తలు అందరూ. టికెట్ మూడో విడతలో అనౌన్స్ చేసినప్పటికీ ఆ హఠాత్ పరిణామానికి అందరూ దిగ్భ్రాంతిని చెందడం జరిగి కొంచెం ఆవేశాలకు లోనయ్యి తెలుగుదేశం పార్టీ లక్ష్మీదేవి క్యాండిడేట్ అని చెప్పడం జరిగింది. ఈ చెప్పే తరుణంలో కొంచెం ఇబ్బంది కూడా పడ్డారు చాలామంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. అయితే ఏమైనప్పటికీ గత 4 వెంకటేష్ ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు అని డీటెయిల్స్ అన్ని చెప్పారు. గత 4-5 రోజులుగా మా యొక్క తీవ్ర నిరసన తెలియజేస్తున్న క్రమంలో తెలుగుదేశం పార్టీ నిన్న ఐవీఆర్ఎస్లు కలెక్ట్ చేయడం, పునరాలోచన చేస్తున్నామని సంకేతాలు ఇవ్వడం మాకెంతో ఆనందాన్ని, చాలా సంతోషాన్ని కలగజేయడం జరిగింది. ఇప్పుడే వచ్చిన ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే 30వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే కుప్పంలో మీటింగ్ చూసుకొని, ఆయన మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని చూసుకొని మళ్ళీ విజయవాడ అంటే మన క్యాపిటల్కి అమరావతికి రావడం జరిగింది. ఈ విజయవాడ వచ్చి ఇవాళ రేపు, ఇవాళ 27వ తారీఖు, ఇవాళ రేపు ఎక్సర్సైజ్ చేసి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ 30వ తారీఖున కొత్త లిస్ట్ అనౌన్స్ చేస్తారని గోగటా వచ్చింది. ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్లో చెప్పడం జరిగింది. కార్యకర్తలు క్రమశిక్షణతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో మా కోరిక, మా కార్యకర్తల కోరిక ఏంటంటే పార్టీకి క్రమశిక్షణ ఉల్లంఘించిన వ్యక్తికి కాకుండా న్యూట్రల్ క్యాండిడేట్కి ఎవరికి టికెట్ ఇచ్చినా పర్వాలేదని అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఆ భాగంలో చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేస్తారు, అవసరమైతే శ్రీకాకుళంలో కూడా పోటీ చేయండి, మంగళగిరిలో లోకేష్ బాబు పోటీ చేస్తారు, అవసరమైతే శ్రీకాకుళంలో కూడా రెండో సీటు కింద పోటీ చేయండి, భువనేశ్వరమ్మ పోటీ చేసినా సరే మేము మీకు ఆహ్వానిస్తున్నామని కార్యకర్తల మనోభావాలకు సంబంధించి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకా కాదంటే ఎర్రన్నాయుడు గారి భార్య విజయమ్మ పోటీ చేసినా మాకు పర్వాలేదు, రామ్మోహన్ నాయుడు భార్య శ్రావ్యమ్మ పోటీ చేసినా పర్వాలేదు, న్యూట్రల్ క్యాండిడేట్కి ఇవ్వండి, అంతే తప్పించి గత 3 సంవత్సరాలుగా క్రమశిక్షణ ఉల్లంఘించిన వ్యక్తికి ఇవ్వద్దని కార్యకర్తల కొంతమంది మనోభావన, నా యొక్క మనోభావన కూడా. ఏదేమైనప్పటికీ 30వ తారీఖు వరకు వేచి ఉండి చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి క్రమశిక్షణతో, నిబద్ధతతో, వినయంతో, విధేయతతో పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయానికి మీ అందరూ దోహదం చేస్తారని తెలియజేస్తూ.